తండ్రి అయిన దేవుని వద్ద నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక నవంబర్ నెల ఇరవై ఏడవ తారీఖు వరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్య భాగము దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు పరిశుద్ధురైన లోకా రాసిన స్వార్త మొదటి అధ్యాయము ముప్పై ఏడవ వచనము ధ్యానభాగమును చదువుచున్నాను హిమాలయ పర్వతాల్లో ఎక్కడో పైన ప్రతి ఏడు దేవుడు ఒక అద్భుతాన్ని చేస్తుంటాడు మంచు కురిసిన చోట్ల ఐసు గడ్డలు కట్టి మట్టిని గట్టిగా కప్పేసి ఉంటాయి ఎండ వెలుతురు చలిరాత్రుల వణికింపు ఆ నేలను తాకదు ఆ మంచు గడ్డలను చీల్చుకొని అత్యంత ఆకర్షణీయమైన పూలు బయటకు వచ్చి వికసిస్తాయి గడిచిన ఎండాకాలమంతా ఆ మొక్క నేల మీద పాకుతూ తన ఆకులను కొమ్మలను వ్యాపింపజేస్తుంది సూర్యరశ్మినంతా ఆత్రంగా తాగుతుంది ఆ వేడిమినంతటినీ చలికాలం పొడుగున తన వేళలో భద్రంగా దాచుకుంటుంది వసంతం రాగానే మంచుగడ్డల క్రింద ఉన్న మొక్కల్లో చలనం వస్తుంది దానిలో నుంచి పుట్టిన వేడి మంచు పొరను కొద్ది కొద్దిగా కరిగిస్తూ ఆ మొగ్గ పెరుగుతూ ఉంటుంది ఆ మొగ్గ అలా చొచ్చుకుంటూ వస్తున్నప్పుడు మంచులో చిన్న గాలి ప్రదేశం ఎప్పుడూ ఆ మొగ్గ చుట్టూ ఉంటుంది మంచు పొరను తొలుచుకొని మొగ్గ బయటికి వచ్చిన తరువాత సూర్యరశ్మిలో ఇది అందంగా వికసిస్తుంది ఎండలో మంచుగడ్డ తలతల నాడినట్టుగానే ఆ పుష్పపు మక్మల్ ఎరుపుదనం తలతలలాడుతుంది ఆడుతుంది స్ఫటికంలా స్వచ్ఛంగా మెరిసే ఈ పువ్వు మన హృదయంతో మాట్లాడినంత స్పష్టంగా వెచ్చని వాతావరణంలో విరగబూసిన బంగారు రంగుల పూలు మాట్లాడలేవు అసాధ్యాలు సాధ్యం కావడాన్ని చూడడానికి మనం కుతూహలపడుతుంటాం దేవునికి కూడా ఇదే ఇష్టం చివరిదాకా ఎదుర్కోండి మానవపరమైన ఆశలు ప్రయత్నాలన్నీ దేవుని శక్తికి ఆటంకాలే ఎదురైన కష్టాలన్నిటినీ పడేసి మూట కట్టండి మీరు వెయ్యగలిగినన్నిటినీ వేసి మోపు కట్టండి ఇది అసాధ్యం అనే ప్రసక్తి తేవద్దు విశ్వాసం దేవుని వైపుకు చూస్తుంది మన దేవుడు అసాధ్యాలకు దేవుడు ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును కాక ఆమెన్ అతన పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి జీవం కలిగిన దేవ జీవాధిపతి నువ్వు మాకు ఇచ్చిన మరొక మంచి వర్తమానం బట్టి వంద స్తోత్రం తెలుచుకుంటున్నావు ప్రభు నువ్వు వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చే గొప్ప దేవుడు ప్రభు అందును బట్టి నీకు స్తోత్రమయ నీ మాటలో ఏవి కూడా నిరర్ధకం ఎప్పటికీ కావు ప్రభావ అందును బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ నా మా జీవితాల్లో ప్రభావ ఎన్నో వాగ్దానాలు ఇచ్చి నువ్వు నెరవేరుస్తూ వచ్చేవో అందనాలు స్తోత్రాలు తెలుసుకుంటున్నాం ప్రభావ అయితే మా యొక్క ఆత్మీయ యాత్రా జీవితంలో వచ్చే ప్రతి ఒక్క కష్టానికి ప్రతి ఒక్క శ్రమ ప్రభా మేము ధైర్యంగా ఎదుర్కోవడానికి సహాయం చేయండి ఆ చివరి దాకా ఎదుర్కొంటూ ప్రభా అంతం వరకు నీవైపే చూస్తూ నీ అందే నిరీక్షణ ఉంచి విశ్వాసం ఉంచి ముందుకు కొనసాగే కృప ధన్యత మా అందరికీ దాయిచ్చేయమని వేడుకొంచు ఎడారిలో సెలహాలు ఎవరెవరైతే వింటున్నారో ఎవరెవరైతే కష్టాలు ఉన్నారో ఇరుకుల్లో ఇబ్బందుల్లో నష్టాలు ఉన్నారో చివరి వరకు ప్రభు వారి యొక్క విశ్వాసాన్ని పోగొట్టుకోకుండా నీ అందే నిరీక్షణ ఉంచి వారి యొక్క భారాన్ని నీ మీద మోపి ప్రభు ధైర్యంగా ముందుకు సాగే కృపాధన్యత ప్రతి ఒక్కరికి దాయిచ్చేయమని వేడుకొంచు ప్రతి ఒక్కళ్ళని ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో నింపమని వేడుకుంటున్నాం తండ్రి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వర్షం దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం తండ్రి మరి ముఖ్యంగా ఈ దిన ప్రభు మా దేశం గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభు మా దేశంలో ఉన్న ప్రభుత్వ అధికారులను బట్టి ప్రారంభ చేస్తున్నాం ప్రభు రాష్ట్రపతి గవర్నర్లు శాసన నిర్మాణ సభ్యులు ప్రధానమంత్రి గారు ఆయా పాలకులు నాయకులు అందరినీ పేరు పేరు వరుసను దీవించి వారికి మంచి ఆరోగ్యం దయచ్చేయమని వేడుకుంటున్నాం తండ్రి వారిని వారి కుటుంబాలను దీవించిన్నాయా వారికి ఉన్న అవసరతలు అక్కడ తీర్చి వారందరూ కూడా నీవే నిజమైన దేవుడు రక్షకుడు అని తెలుసుకునే కృపాధనత దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి మా ముఖ్యమంత్రి గారు శాసన నిర్మాణ సభ్యులు అందరినీ దీవించిన్నాయా మంత్రివర్యులందరినీ దీవించిన్నాయా ఎమ్మెల్యే గారు ఎంపీ గారు వాళ్ళని దీవించిన్నాయా మంచి ఆరోగ్యాలు దయచిన్నాయ్ వారికి ఉన్న అవసరతలు అక్కడ తీర్చమని వేడుకొచ్చు వారందరూ నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయాలను నిలబెట్టి వెలువడి చేసే వారి సహాయం చేయమని వేడుకు ం తండ్రి ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు దీవించినాయా డీజీపీలు దీవించినాయా ఎస్పీలను దీవించినా అందరినీ పేరు పేరు పేరుపరచిన మంచి ఆయురేగ్యాలతో నింపమని వేడుకున్నాం తండ్రి అలాగిన ప్రభావ మా యొక్క గుంటూరు జిల్లా ఎస్పీ గారిని కలెక్టర్ గారిని బట్టి ప్రాణం చేస్తున్నాం ప్రభా ఎమ్మెల్యే గారిని బట్టి ఎంపీ గారిని బట్టి ప్రాణం చేస్తున్నాం ప్రభా ప్రభుత్వ ఉద్యోగులు అందరిని బట్టి ప్రాణం చేస్తున్నాం ప్రభావ వారందరినీ పేరు పేరు పేరుపరచిన దీవించి ఆశీర్వదించి వారందరూ నీతి కలిగి నిజాయితీ కలిగి నిబద్ధత కలిగిన పరిచర్య వారికి అప్పగింపబడిన పరిచర్య చేయడానికి సహాయం చేయమని వేడుకొంచు ఈ దిన దీవెనలతో అందరిని నింపి నీ నామానికి మైంపు తెచ్చుకోమని త్వరలో రానైన యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచు నాము తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభు అన్న యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఆ మేన్ ప్రైజ్ ది లాడ్ షాలోన్